నేరాల నియంత్రణతో పాటు ర్యాగింగ్పై ప్రత్యేక దృష్టి సారిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ఈరోజు బాధ్యతలు చేపట్టిన శ్రీనివాస్ పోలీస్ అధికారులు గౌరవ వందనం సమర్పించారు. ముందుగా కమిషనరేట్కు చేరుకున్న సిపి పోలీస్ గౌరవ వందనం అనంతరం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పరిధిలో ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామన్నారు. కమిషనర్ పరిధిలో గంజాయి అక్రమ రవాణాలను అడ్డుకుంటామని, అలాగే మెడికల్ కాలేజీలలో ప్రత్యేక పోలీస్ విభాగాన్ని ఏర్పాటు చేసి ర్యాగింగ్పై అవగాహన కల్పిస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి హెచ్చరించారు.
I don't care whether how many days I will be here, but I will do tough job here. That's it.
Ragging అనేది.
మొత్తం కెరియర్ అస్సలు అలో చేయము, చేయను కూడా, చేయనివ్వను కూడా. అందరికీ, మా ఆఫీసర్స్ అందరికీ, then I will, this is my clear instruction, this is my instruction, this is my instruction direct ఇక్కడ నుంచే. So they should take very very tough against them. And also those who are innocently తెలియకుండా వచ్చి ఏదో అది ఆకతాయి పిల్లలు కదా చేస్తామంటే మొత్తం వాళ్ళ కౌన్సిలింగ్ చేసి నెక్స్ట్ టైం నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఇలా కన్వర్ట్ చేయాలి. ఒక మెంటర్గా ఉండాలి. సీనియర్ అన్నప్పుడు మెంటర్. ఇప్పుడు నాకు సీనియర్ ఆఫీసర్స్ మెంటర్గా ఉంటారు. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తాను, నేను డైరెక్ట్గా ఎంతమంది నాకు మెంటర్గా ఉన్నారు, నన్ను పర్టికులర్గా ఇక్కడ రావాలి నువ్వు అని చెప్పేసి తీసుకెళ్ళి ఇలా చేయి ఇలా చేయి అని చెప్పేసి గైడ్ చేసి, ఇప్పుడు నేను ఒక సీనియర్ అయినా కాబట్టి నా వాళ్ళని నేను గైడ్ చేస్తాను. ఏ కాలేజీలో అయినా కానీ ఇప్పుడు ఆ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ టీమ్స్ పెడతాము, యాక్టివేట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరూ మన పోలీస్ ఆఫీసర్స్, దాంట్లో ఉన్న ప్రిన్సిపల్, దాంట్లో ఉన్న మేజర్ లేడీ డాక్టర్స్ కానీ లేడీ సూపరింటెండెంట్స్ కానీ వాళ్ళందరూ దాంట్లో టీంలో ఉంటారు. Very soon will launch a very good program.
అవగాహన సదస్సులు పెడితే బాగుంటుంది.
Yes, definitely, definitely. And మీ యొక్క సహకారంతో పెడదాము, దాన్ని పాపులరైజ్ చేద్దాము. దాని message should go from you. I request, I appeal to you all, they should be tough against those who are indulging, taking it easy. Don't take it easy from police side. Will be very very tough against you. And be as a mentor, be as a big brother, not as a harasser. Okay, this is what my message is. And at the same time narcotics దాంట్లో ఒక్క ఆకు కూడా తెస్తే కూడా నేను వదిలిపెట్టేస్తాను తెలుసుకోలేదు. ఎక్కడ నుంచి అంటున్నా రాసేది ఈ మధ్య చూశాను, నిన్ననే చూశాను, అక్కడ నుంచి వస్తుంది ఇక్కడ నుంచి వస్తుంది అని. Total will seal it, total seal చేసేస్తాము. తర్వాత ఎవడన్నా నేను వాళ్ళకి చెప్పుకోవచ్చు వీళ్ళకి చెప్పుకోవచ్చు, నేను అట్లా చేస్తా నేను చేసుకోవచ్చు అని మాత్రం ఇప్పుడే చెప్తున్నా, అర్థమైందా? ఇప్పుడే చెప్తున్నా, నేను చేసుకోవచ్చు అనే ఆ ధీమా మాత్రం వదిలేయండి. నేను ఫోన్ బంద్ చేస్తా కానీ అది మాత్రం ఇది చేయండి, వదిలే సమస్య లేదు ఎవరిని. ఓకే.
Excuse me, sir.